అనగనగనగా ఓ విశాఖపట్నం. అక్కడో సముద్ర తీరం. ఆ పక్కనే ఉంది ఈ సీతానిలయం. ఆవిడ పేరు సీతారత్నం, వాళ్ళ ఆయన పేరు గోపాలం, వాళ్ళ అబ్బాయి పేరు శ్రీకాకుళం. అబ్బాయికి అమ్మాయిల పిచ్చి, తండ్రికి కేసుల పిచ్చి, అమ్మకి వాళ్ళ ఆయనంటే పిచ్చి. ఇప్పుడు ఆవిడ ఏం చేస్తుందో చూద్దాం.
Father's Day, pets day.
అబ్బాయా
Excuse me sir.
తర్వాతమ్మా, ఏమిటమ్మా ఇదంతా? ఎవరి మీద సత్యాగ్రహం?
అర్థం పర్థం లేని డే సెలబ్రేషన్స్ మీద.
ఈ క్యాలెండర్ చూడండి సార్, ఎవరో తెలియని వ్యాలంటైన్ మీద లవర్స్ డే ఉంది. మరి జీవితాంతం తోడుండే హస్బెండ్ మీద హస్బెండ్ డే అని ఎందుకు లేదు?
Husband day.
ఆహా, రాజా రామ్మోహన్ రాయ్ వీరేశలింగం లెవెల్లో లింగభేదం లేకుండా పోరాడుతున్న మీకోసం హైకమాండ్తో మాట్లాడి జనవరి ఫస్ట్న హస్బెండే పెట్టిద్దాం.
నో నో, అక్టోబర్ పదిన పెట్టించండి.
అలాగే. ఆ రోజు జాతీయ భర్తలెవరైనా పుట్టారా?
మా వారు పుట్టారు.
నీ భర్తేమన్నా గోపాలకృష్ణుడా?
కాదు, శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరాముడికి కూడా ఒకే సీత ఒకే మాట అని రెండున్నాయి. కానీ మా వారికి సీత మాట నేనే. మీకో విషయం తెలుసా? మా వారు పకోడీ కూడా తినరు.
ఏ?
పకోడీలో కోడి కూడా పరాయి ఆడదని పుంజు తెచ్చి పకోడీలు, అదే పప్పుంజులే వేయమంటారు. పప్పుంజులే తింటారు.
ఓ, ఇంతకీ ఎక్కడమ్మా మీ పప్పుంజు?
నమస్కారం.
అయ్యా అయ్యా, నన్ను మీరే కాపాడాలయ్యా.
Be positive. ఏం చేశావు?
రేపండి.
రేపా? ఎవరిని?
నా పెళ్ళానండి.
నీచుడే, పెళ్ళాంతో కాపురం చేయాలి గాని రేపెవడం చేస్తాడ్రా?
చీకట్లో పోల్చుకోలేకపోయానండి.
ఆహా, మరెవరనుకున్నావు?
పని మనిషి అనుకున్నానండి.
పని మనిషి అయితే అరుస్తుంది కదరా.
పని మనిషి అయితే అరవదండి, మా ఆవిడైతే అరుస్తుంది.
చచ్చా, ఇలాంటి కేసులు నేను వాదించను, తీసుకెళ్ళిపా.
సార్ సార్ ఎలా అయినా కాపాడండి సార్. సార్
నమస్కారం లాయర్ గారు, మీరు చెప్పినట్లే చిట్ ఫండ్ కంపెనీ పెట్టానండి.
నమస్కారం.
అసలు ఎంత నడిపినా లాభాలు రావటం లేదటండి.
చిట్ ఫండ్ కంపెనీ నడిపితే లాభాలు రావు, ఎత్తేస్తే వస్తాయి. నువ్వు ఆ పని మీద ఉండు, నువ్వు ఇంటికి వెళ్ళరా.
చిట్టి గువ్వా చిట్టి గువ్వా చిందులేసే చిన్ని బువ్వా రావే, నువ్వే నా లోకం రావే, నువ్వే నా లోకం.